Cherlapally Nacharam drugs case దర్యాప్తులో విస్తుగొలిపే విషయాలు వెలుగుచూస్తున్నాయి. వాగ్దేవి ల్యాబొరేటరీలో దశాబ్ద కాలంగా మాదక ద్రవ్యాలు తయారవుతున్నట్టు తెలుస్తోంది. ముంబై, గోవా, బెంగళూరులో నెట్వర్క్ ఉంది. వాటి డ్రగ్స్ ని దేశంలోని వివిధ ప్రాంతాలకే కాదు విదేశాలకు సైతం పంపుతున్నట్టు తెలుస్తోంది.
హైదరాబాద్లో మాదక ద్రవ్యాల వ్యాపారం చాప కింద నీరులా సాగిపోతోంది. ఊహకందని రీతిలో నెట్వర్క్లు, డిమాండ్ ఎంత ఉన్నా దానికి తగ్గట్లుగా డ్రగ్స్ అందజేసేందుకు ల్యాబొరేటరీలు ఉన్నాయి. చర్లపల్లి నవోదయ కాలనీలో గల వాగ్దేవి ల్యాబొరేటరీస్పై రైడ్ చేసిన పోలీసులు అక్కడి దృశ్యాలను చూసి విస్తుపోయారు. వాగ్దేవి ల్యాబొరేటరీస్లో మెఫిడ్రిన్ మత్తు పదార్థం తయారవుతుందని మహారాష్ట్ర పోలీసుల వద్ద పక్కా సమాచారం ఉంది. దీంతో రైడ్కి పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. సమాచారం ఎక్కడా లీక్ కాకుండా జాగ్రత్త పడ్డారు. తెలంగాణ నార్కో బ్యూరోతో కలిసి చర్లపల్లి, నాచారంలోని డ్రగ్ తయారీ కేంద్రాలపై రైడ్స్ చేశారు. మహారాష్ట్ర పోలీసులు ఊహించిన దానికి ఎన్నో రెట్లు ఎక్కువ మొత్తంలో మెఫిడ్రిన్ డ్రగ్ పట్టుబడింది. ఐదు కేజీల తొమ్మిది వందల అరవై గ్రాముల నిషేధిత మెఫిడ్రిన్ ఎండీ మాదక ద్రవ్యం పట్టుబడింది. అంతేకాదు, డ్రగ్స్ తయారీలో ముడిసరుకుగా ఉపయోగించే ముప్పై రెండు వేల లీటర్ల రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా పంతొమ్మిది పెట్టెల్లో తొమ్మిది వందల యాభై కిలోల మిథిలిన్ డైక్లోరైడ్ ఎండీసీ పొడితో పాటు ఎండీ తయారీకి ఉపయోగించే ఇతర రసాయనాలు పట్టుబడ్డాయి. మొత్తం డ్రగ్స్ విలువ పన్నెండు వేల కోట్ల రూపాయల పైమాటే.
तेलंगणा चेरापल्ली इंडस्ट्रियल युनिट आहे. चेरा तेलंगणामधून एक फॅक्टरी आहे, केमिकल फॅक्टरी, आणि तिथून हा सप्लाय आणि डिस्ट्रीब्युशन होत आहे. याचे याच्यातून याच्या माध्यमातून उप तयार होणारी ड्रग्ज जो आहे याची अंदाजन आंतरराष्ट्रीय किंमत अंदाजन बारा हजार कोटीच्या जवळपास राहील असा आपण अंदाजा घेतोय. माझी माहितीप्रमाणे हा मेफेड्रोनची एकच ठिकाणी सर्वात मोठी खेप पकडण्यात आलेली आहे.
గత నెల ఎనిమిదిన మహారాష్ట్రలో వసాయి విరార్లో డ్రగ్స్ పెడ్లర్ అయిన ఇరవై మూడేళ్ల ఫాతిమా మురాద్ షేక్ అలియాస్ మొల్లాను అరెస్ట్ చేశారు అక్కడి పోలీసులు. కాశీమీరా బస్టాప్లో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. బంగ్లాదేశ్కు చెందిన ఆమె నుంచి నూట ఐదు గ్రాముల మెఫిడ్రిన్ను స్వాధీనం చేసుకున్నారు. ఒక పెడ్లర్ దగ్గర అంత పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యం ఉండడం చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. ఆమెకు ఎవరి ద్వారా డ్రగ్స్ అందుతున్నాయి, ఈ వ్యవహారంలో ఇంకా ఎవరెవరి పాత్ర ఉందని ఆరా తీశారు పోలీసులు. తీగలాగే కొద్దీ డొంక కదలడం మొదలైంది. విచారణలో ఫాతిమా మురాద్ షేక్ చెప్పిన వివరాల ఆధారంగా ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకోవడం ప్రారంభించారు పోలీసులు. దీంతో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పది మందిని అదుపులోకి తీసుకున్నారు. ఫాతిమా మురాద్ షేక్తో పాటు మిగతా నిందితులు చెప్పిన వివరాల ఆధారంగా హైదరాబాద్ కేంద్రంగానే డ్రగ్స్ తయారవుతున్నాయనే నిర్ధారణకొచ్చారు పోలీసులు. చర్లపల్లి నవోదయ కాలనీలో గల వాగ్దేవి ల్యాబొరేటరీస్లో పెద్ద మొత్తంలో డ్రగ్స్ తయారవుతున్న విషయాన్ని గుర్తించారు. దీంతో పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లారు.
ये ड्रग्स की सप्लाई और उसका मैन्युफैक्चरिंग एक बड़े पैमाने पे किया जा रहा है. ये संपूर्ण ऑपरेशन की शुरुआत एक महीना पहले हुई, जब हमने एक विदेशी महिला क्रिमिनल को पकड़ा.
और उसके पास से अंदाजन पच्चीस लाख रुपए की ड्रग्स बरामद हुई। उसके बाद से विभिन्न स्तर पे ये काम जो चालू रहता है, विभिन्न स्तरों पर चालू रहता है, अलग अलग लेयर्स रहती हैं। अलग अलग लेयर्स को हम लोग पकड़ते हुए फाइनली जो है ये ड्रग्स फैक्ट्री तक पहुंचे। ये ड्रग्स फैक्ट्री पे जब केंद्र लक्षित किया तो ये तेलंगाना राज्य में चेरापल्ली नाम के इंडस्ट्रियल एरिया में केमिकल्स फैक्ट्री के तौर पे ये मैन्युफैक्चरिंग चालू थी। रेगुलर इंडस्ट्रियल यूनिट्स की तरह यहाँ बाहर से कामकाज चालू था। काफ़ी प्लानिंग के बाद जब हमारी टीम्स ने यहाँ पे रेड की तो बहुत ही मोटे प्रमाण पे यहाँ पे कच्चा माल, प्रिकर्सर एलिमेंट्स, मैन्युफैक्चरिंग का साहित्य, ड्रायर्स, ब्लोअर्स, इस तरह के बर, जो जिस तरह के इक्विपमेंट ये मैन्युफैक्चरिंग में लगते हैं, इस तरह के सर्व प्रकार के जो उपकरण हैं वो भी सीज किए गए।
ఈ వ్యవహారంలో వాగ్దేవి ల్యాబొరేటరీస్ యజమాని ఓలేటి శ్రీనివాస్ విజయ్, అతడి సహాయకుడు తానాజీ పట్వారీ సహా మొత్తం పదమూడు మందిని అరెస్టు చేశారు. ఓలేటి శ్రీనివాస్ విజయ్ రెండు కంపెనీలు నిర్వహిస్తున్నాడు. రెండు వేల ఇరవైలో చర్లపల్లిలో వాగ్దేవి ల్యాబొరేటరీస్ ఏర్పాటు చేశాడు. ఇందులో కరోనా చికిత్సకు ఉపయోగించే మందులు తయారవుతున్నాయి. అలాగే రెండు వేల పదిహేను నుంచి నాచారంలో వాగ్దేవి ఇన్ఫోసైన్స్ పేరుతో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సంస్థ నడుపుతున్నాడు. బయటకు వాటిని కెమికల్ ఫ్యాక్టరీలు అని చెబుతున్నా లోపల నిషేధిత డ్రగ్స్ తయారు చేస్తున్నారు.
एक सामान्य केमिकल फॅक्टरी हे सुरू होती आणि ह्या दोन केमिकल फॅक्टरीज एकच इंडस्ट्रियल एरियामध्ये सुरू होती. एकमध्ये ड्रग्ज वगैरेची निर्मिती होत होती आणि दुसरीमध्ये सामान्य केमिकल प्रॉडक्ट्सची. हा धाडमध्ये विविध प्रकारचे मॅन्युफॅक्चरिंगचे साहित्य, वेगवेगळे प्रकारचे इक्विपमेंट्स, वेगवेगळे प्रकारचे प्रिकर्सर मटेरियल्स आपण म्हणतो असे प्रकारचे प्रिकर्सर मटेरियल्स पकडण्यात आलेले आहे. याची क्वांटिटी जर बघितली तर पैंतीस हजार लिटरचा कच्चा माल तेव्हा सापडण्यात आला. ऑलमोस्ट हजार के जीचे पावडर जो आहे वेगवेगळे प्रिकर्सर केमिकल्सचे पावडर पकडण्यात आले. या केसमध्ये बारा आरोपी आपण अटक केलेले आहे. त्यामध्ये फॅक्टरीचे मालिक, केमिकल स्पेशलिस्ट आणि एक फॉरेन नॅशनल पण त्यामध्ये सम्मिलित आहे.
మొత్తానికి బంగ్లాదేశీ డ్రగ్ పెడ్లర్ ఇచ్చిన క్లూతో పదేళ్ల విజయ్ డ్రగ్స్ సామ్రాజ్యం కుప్పకూలింది. అయితే ఈ వ్యవహారంతో ఇంకా ఎవరెవరికి సంబంధం ఉంది, ఎవరి సహాయ సహకారాలు అందుతున్నాయనే విషయాలపై ఆరా తీస్తున్నారు పోలీసులు.
కేజీ యాభై లక్షల రూపాయలు, విడతకు ఐదు కేజీల తయారీ, దేశవ్యాప్తంగా నెట్వర్క్, చెప్పిన చోటకు డ్రగ్స్ చేరిపోతాయి. ఇది ఓలేటి శ్రీనివాస్ విజయ్ స్టైల్. ఈ స్థాయికి ఎదగడానికి అతనికి ఎన్నేళ్లు పట్టింది? ఇంతకీ విజయ్ కేవలం డ్రగ్స్ తయారీదారేనా లేక ఇంటర్నేషనల్ డ్రగ్ డానా? డ్రగ్స్ ని గమ్యస్థానానికి చేరవేయడానికి అనుసరించే పద్ధతేంటి?
వేలు కాదు, లక్షలు కాదు, అక్షరాల పన్నెండు వేల కోట్ల రూపాయలు. సుమారు ఆరు కేజీల నిషేధిత మెఫిడ్రిన్ ఎండీతో పాటు నార్కోటిక్ డ్రగ్స్ తయారీలో ఉపయోగించే మూడు రకాల ముడి పదార్థాల విలువ ఇది. ఈ నిల్వలను బట్టే అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో మాదక ద్రవ్యాలు తయారవుతున్నాయో. ఏడాదిగానో రెండేళ్లుగానో డ్రగ్స్ తయారు చేస్తున్న వాళ్ల దగ్గర ఈ స్థాయిలో నిల్వలు ఉండే అవకాశం లేదనే స్పష్టత పోలీస్ అధికారులకుంది. దీంతో ఓలేటి శ్రీనివాస్ విజయ్ గురించి ఆరా తీసేసరికి నివ్వెరపరిచే విషయాలు వెలుగులోకొచ్చాయి. హైదరాబాద్లో రామ్నగర్ గుండు ప్రాంతానికి చెందిన ఓలేటి శ్రీనివాస్ విజయ్ గతంలో జీవికి బయోసైన్స్లో పనిచేశాడు. పన్నెండేళ్ల పాటు కెమికల్ అనలిస్టుగా విధులు నిర్వహించాడు. సింథటిక్ డ్రగ్స్ తయారీలో అతడు దిట్ట. దీంతో ఉద్యోగం వదిలి డ్రగ్స్ తయారీ అడ్డాలు తెరిచాడు. రెండు వేల పదిహేను నుంచి నాచారంలో వాగ్దేవి ఇన్ఫోసైన్స్ పేరుతో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సంస్థను నడుపుతున్నాడు విజయ్ ఓలేటి. అంటే పదేళ్లుగా డ్రగ్స్ దందా సాగుతోంది. డిమాండ్కు తగ్గట్లుగా డ్రగ్స్ తయారు చేసి అందజేయడానికి మరో ల్యాబ్ అవసరమైంది. దీంతో రెండు వేల ఇరవైలో చర్లపల్లి నవోదయ కాలనీలో జలంధర్ రెడ్డికి చెందిన భవనాన్ని లీజుకు తీసుకున్నాడు. దీనిలో వాగ్దేవి ల్యాబొరేటరీస్ ఏర్పాటు చేశాడు. తానాజీ పట్వారీతో కలిసి డ్రగ్స్ తయారీ ప్రారంభించాడు. మెఫిడ్రిన్తో పాటు ఎక్స్టీసీ లేదా మెథిలిన్డయాకి మెటామెఫాటైమన్ ఎండిఎంఏ డ్రగ్స్ తయారు చేస్తున్నాడు. ఈ ల్యాబ్ల ద్వారా ఇప్పటి వరకు కొన్ని వందల కేజీల మాదక ద్రవ్యాలను విజయ్ తయారు చేశాడు. విడతకు ఐదు కేజీల ఎండీ డ్రగ్స్ తయారు చేస్తున్నాడు విజయ్ ఓలేటి. దాన్ని కేజీ యాభై లక్షల రూపాయలకు అమ్ముతున్నాడు. అంటే ఒకసారి డ్రగ్ తయారు చేశాడంటే రెండున్నర కోట్ల రూపాయలు చేతికి అందుతున్నాయి. డిమాండ్కు తగ్గట్లుగా మెఫిడ్రిన్, ఎండీ డ్రగ్తో పాటు ఎండీఎంఏను కూడా తయారు చేసి అందజేస్తున్నాడు. విజయ్ ఓలేటి నాలుగు రకాల డ్రగ్స్ తయారు చేసి ముంబై, గోవా, బెంగళూరుకు తరలిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. అంటే కోట్ల రూపాయల్లో డ్రగ్స్ దందా సాగుతుంది. పదేళ్లుగా మాఫియా నెట్వర్క్ నడిపిస్తున్న విజయ్ ప్రత్యేకమైన గ్యాంగ్ను ఏర్పాటు చేసుకున్నాడు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఈ నెట్వర్క్ విస్తరించింది. దాని ద్వారా కస్టమర్లకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడు. అయితే కేవలం ఎనిమిది నెలల క్రితమే దీని గురించి తెలంగాణ నార్కో బ్యూరోకు ఉప్పందింది. వెంటనే విచారణ ప్రారంభించింది. విజయ్కు నార్కో బ్యూరో నోటీసులు జారీ చేసింది. అయితే అతను కోర్టును ఆశ్రయించి అరెస్ట్ నుంచి తప్పించుకున్నాడు. విజయ్ ఓలేటికి విదేశీ లింకులు కూడా ఉన్నాయంటున్నారు మహారాష్ట్ర పోలీసులు. దీనిపై మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు చెబుతున్నారు. కేజీల కొద్దీ తయారవుతున్న డ్రగ్స్ను రహస్యంగా తరలించడం కూడా పెద్ద సవాల్. కానీ విజయ్ ఓలేటి చాలా చాకచక్యంగా ఆ పనిని పూర్తి చేస్తున్నాడు. దీనికోసం అతడు ఉపయోగించింది కలప వాహనాలు.
ముడి సరుకును తీసుకురావడానికి, తయారైన డ్రగ్స్ను నిర్దిష్ట ప్రదేశాలకు తరలించడానికి కట్టెల లోడ్ వాహనాలను వినియోగించేవాడు విజయ్. దీంతో ఎవరికీ అనుమానం కలిగేది కాదు. ఈ ల్యాబ్లకు రాత్రివేళల్లో కట్టెల లోడ్ వాహనాలలో డ్రమ్ములతో రసాయనాలు వచ్చేవి. అలాగే అవే వాహనాల్లో బాక్సుల్లో ప్యాక్ చేసిన డ్రగ్స్ తరలి వెళ్లేవి. ఒక్కోసారి ఈ ప్రాంతంలో ల్యాబ్ల నుంచి ఘాటైన వాసనలు వచ్చేవని స్థానికులు చెబుతున్నారు. అయితే కెమికల్ ఫ్యాక్టరీల్లో ఇలాంటివి సహజమే అని భావించేవాళ్లు మాదక ద్రవ్యాలు తయారవుతున్నాయని ఊహించలేకపోయారు. చర్లపల్లి, నాచారం డ్రగ్స్ తయారీ కేంద్రాల గురించి మహారాష్ట్ర పోలీసులు పక్కా సమాచారం సేకరించారు. అయితే ఇంత భారీ స్థాయిలో డ్రగ్స్ తయారవుతున్నాయని ఊహించలేదు. డ్రగ్స్ తయారవుతున్నాయో లేదో నిర్ధారించుకోవడానికి అండర్ కవర్ ఆపరేషన్లు నిర్వహించారు. మరోవైపు తెలంగాణ నార్కో బ్యూరోతో కూడా సమాచారం పంచుకున్నారు. మొత్తానికి సరైన సమయం చూసి విజయ్ ఓలేటి అడ్డాలపై మహారాష్ట్ర, తెలంగాణ పోలీసులు సంయుక్తంగా రైడ్ చేయడంతో డ్రగ్స్ తయారీ అడ్డాల గుట్టు రట్టయింది.
అత్యంత ప్రమాదకరమైన డ్రగ్స్ ని కేజీల్లో తయారు చేస్తున్నారు. చెప్పిన చోటకు డెలివరీ చేస్తున్నారు. ఇది శ్రీనివాస్ విజయ్ ఓలేటి డ్రగ్స్ నెట్వర్క్. మరోవైపు ల్యాబ్ల వద్ద ఎవరు ఉండరు. అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు. మరి పోలీసులు దీనిని ఎలా ఛేదించారు? ల్యాబ్లో వర్కర్లుగా చేరి ఎలాంటి వివరాలు సేకరించారు?
ఓలేటి శ్రీనివాస్ విజయ్ తయారు చేసేవి అలాంటి ఇలాంటి డ్రగ్స్ కాదు, అత్యంత ప్రమాదకరమైనవి. కానీ దేశ విదేశాల్లో వాటికి విపరీతమైన డిమాండ్ ఉంది. ఖర్చుకు వెనకాడకుండా కొనేవాళ్లుంటారు. ఇటువంటి డ్రగ్స్ ఎవరి దగ్గరైనా ఉంటే వెంటనే వాళ్లను పోలీసులు అరెస్ట్ చేస్తారు. కానీ తాను అరెస్టులకు అతీతుణ్ణి అన్నట్లు కథ నడిపించాడు ఓలేటి శ్రీనివాస్. దేశవ్యాప్తంగా నెట్వర్క్, విదేశాలకు సైతం డ్రగ్స్ పంపిస్తున్నాడు ఓలేటి విజయ్. విజయ్ నాలుగు రకాల డ్రగ్స్ను తయారు చేసి తన కస్టమర్లకు చేరవేస్తున్నాడు. అయితే ఇతను తయారు చేసే వాటిలో క్లాస్ ఏకు చెందిన ఎక్స్టీసీ అత్యంత ప్రమాదకరమైన మాదక ద్రవ్యం. దీన్ని M D M A, love drug, happy pill అని పిలుస్తూ ఉంటారు. ఈ డ్రగ్కి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇది తీసుకున్న వాళ్ల మూడ్ పూర్తిగా మారిపోతుంది, ఉత్సాహం ఉరకలు వేస్తుంది. అందుకే పబ్బుల్లో, పార్టీల్లో ఈ డ్రగ్ను ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. ఇటువంటి డ్రగ్స్ చిన్న ల్యాబ్ పెట్టి కేజీల్లో తయారు చేసి అమ్మేస్తున్నాడు విజయ్. విజయ్ ఓలేటి తయారు చేసే వాటిలో రెండోది ప్రమాదకరమైన మెఫిడ్రిన్ డ్రగ్. దీన్ని ఎండి లేదా ఎండిఏ అని పిలుస్తూ ఉంటారు. ఇది తీసుకున్న వాళ్లకు పక్కనున్న వాళ్లపై ప్రేమ, జాలి పెరిగిపోతాయి. వాళ్లపై ప్రేమ కురిపిస్తారు. ఇది ఎండిఎంఏ కంటే ఇరవై శాతం శక్తివంతమైనది. ఇది తీసుకున్న వాళ్ల ధైర్యం ఒక్కసారిగా పెరిగిపోతుంది. ఆలోచన వేగవంతమవుతుంది. చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అయితే డ్రగ్ వల్ల గుండెపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఎండీతో పాటు ఎండిఎంఏకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. వీటికి అలవాటు పడ్డవాళ్లు ఎంత ధర పెట్టైనా కొనడానికి సిద్ధపడతారు. అయితే వాటి వల్ల దుష్ప్రభావాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఒకసారి తీసుకుంటే చాలు, వాటికి బానిసలుగా మారిపోతారు. తర్వాత అవి లేకుండా ఏమీ చేయలేని పరిస్థితి ఎదురవుతుంది. సాధారణంగా విదేశాల నుంచి ఈ డ్రగ్స్ మనకు స్మగ్లింగ్ అవుతూ ఉంటాయి. ఎక్కువగా నైజీరియన్లు వీటిని తీసుకొస్తూ ఉంటారు. కానీ హైదరాబాద్ మహానగరంలోనే ఈ డ్రగ్స్ తయారీ అడ్డాలు ఉన్నాయని తెలుసుకుని అవాక్కయ్యారు మహారాష్ట్ర పోలీసులు.
బంగ్లాదేశీ అయిన డ్రగ్ పెడ్లర్ ఫాతిమా మురాద్ షేక్ను అరెస్ట్ చేసినప్పుడు హైదరాబాద్లో డ్రగ్స్ తయారవుతున్నాయనే క్లూ మహారాష్ట్ర పోలీసులకు దొరికింది. తాను హైదరాబాద్లో ఆ డ్రగ్స్ కొన్నట్లు ఆమె తెలిపింది. అలాగే ఆమె చెప్పిన మరికొందరిని అదుపులోకి తీసుకున్నారు. ఇలా మొత్తం పది మందిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే చర్లపల్లిలో డ్రగ్స్ అడ్డా గురించి తెలిసింది. ఏదో చిన్నా చితకా అడ్డా అనుకున్నారు మహారాష్ట్ర పోలీసులు. నాచారం, చర్లపల్లి ల్యాబ్లో అలికిడే లేదు. పగటిపూట ల్యాబొరేటరీస్లో ఎవరూ పనిచేసేవాళ్లు కాదు. రాత్రి వేళల్లో మాత్రమే పని నడిచేది. అది కూడా ఇద్దరు ముగ్గురికి మించి ఉండేవారు కాదు. దీంతో అసలు అక్కడ డ్రగ్స్ తయారవుతున్నాయా అనే సందేహం కలిగింది. పైగా ఓలేటి విజయ్ గతంలో కూడా డ్రగ్స్ తయారీ ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కానీ పలుకుబడిని ఉపయోగించి బయటపడ్డాడు. దీంతో తెలిసి తెలిసి అతను మళ్లీ తప్పుడు పని చేయడనుకున్నారు. తమ సందేహాల్ని నివృత్తి చేసుకోవడానికి వాగ్దేవి ల్యాబొరేటరీస్పై నిఘా పెట్టారు మహారాష్ట్ర పోలీసులు. అంతేకాదు, పోలీస్ సిబ్బందిలో ఒకరు ఏకంగా కార్మికుడిగా ల్యాబొరేటరీస్లో పనికి చేరాడు. నెల రోజులకు పైగా అక్కడ పనిచేస్తున్నట్లు నటిస్తూ కీలక వివరాలను ఉన్నతాధికారులకు చేరవేశాడు. కేజీల కొద్దీ డ్రగ్స్ తయారవుతున్నాయని తెలియగానే మహారాష్ట్ర పోలీసులతో పాటు తెలంగాణ నార్కో బ్యూరో అప్రమత్తమయ్యాయి. చర్లపల్లి, నాచారం ల్యాబ్లను రౌండప్ చేశాయి. రైడ్స్లో భారీగా పట్టుబడిన డ్రగ్స్ ముడి సరుకును మహారాష్ట్రకు తరలించారు. వాటిని కోర్టులో సాక్ష్యాలుగా చూపనున్నారు అధికారులు. మొత్తానికి చాప కింద నీరులా సాగిపోతున్న డ్రగ్స్ తయారీ అడ్డాలకు చెక్ పడింది. అయితే హైదరాబాద్ పరిసరాల్లో ఇటువంటి ల్యాబ్లు ఇంకెన్ని ఉన్నాయనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే ఓలేటి విజయ్కి అంతర్జాతీయ డ్రగ్ రాకెట్లతో సంబంధాలేమైనా ఉన్నాయా అనే కోణంలో కూడా ఆరా తీస్తున్నారు పోలీసులు.